మియాపూర్ బిఅర్ఎస్ పార్టీ కార్యకర్తలు విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న కేటీఆర్. అనంతరం కేటీఆర్ మాట్లాడుతూ శేర్లింగంపల్లి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తే వదిలి వెళ్లిన ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ అని అన్నారు. ముఖ్యమంత్రిగా కేసీఆర్ బాధ్యత చేపట్టిన కొన్ని రోజుల్లోనే రాష్ట్రంలో విద్యుత్ సమస్య, నీటి సమస్య లేకుండా పాలన సాగిందన్నారు. పది నెలల్లో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో వంద కార్పొరేటర్లు అందించిన గ్రేటర్ ప్రజలు అప్పుడే టీడీపీ నుంచి బీఆర్ఎస్ పార్టీలకు వచ్చిన అరికెపూడి గాంధీ అని తెలియజేశారు. ప్రతి సినిమాలో కనపడే దృశ్యాలు శేర్లింగంపల్లి నియోజకవర్గంలోనివి. శేర్లింగంపల్లి నియోజకవర్గం అంటే అభివృద్ధికి నమూనాగా మారింది. తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతో శేర్లింగంపల్లి నియోజకవర్గంలో కేబుల్ బ్రిడ్జ్, అండర్ పాసులు, డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నాం. యాభై ఎనిమిది, యాభై తొమ్మిది జీవోల ద్వారా పేద ప్రజలకు అండగా ఉన్నాం. ప్రతి పేద కుటుంబానికి కులమతాలు చూడకుండా అందరికీ అందుకోవడం జరిగిందన్నారు. రెండు వేల ఇరవై మూడు గ్రేటర్ హైదరాబాద్ కాంగ్రెస్ పార్టీకి ఒక సీటు రాలేదు. ప్రజలు బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై నమ్మకంతో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను గెలిపించారు. ప్రజలను మభ్యపెట్టి పింఛన్లు పెంచి ఇస్తాం, అలా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కొత్త ప్రభుత్వానికి ఆరు నెలల పాటు ఎటువంటి ఆరోపణలు చేయకుండా ప్రభుత్వానికి ఇబ్బంది పెట్టకుండా ఉండాలని కేసీఆర్ తెలిపారు.
ఎక్కడున్నారో ఇంకా రాకపోతే అంటే నేను ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నా అన్నాడు. మీకు ఏమనిపిస్తుంది? దవడ మీకు ఒకటి సంపబుద్ది కాదు. ఇలా మీ ఎమ్మెల్యే కథ కూడా గట్లే ఉంది. ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నాను. అంత అతి తెలివి ఎందుకు? ధైర్యం లేదా? సరిపోతలేదా? ఎందుకు బై ఎలక్షన్ వస్తుంది? మరి రేపు పార్టీ మారిన పార్టీ ఫిరాయింపు మీద సుప్రీంకోర్టు ఇప్పటికే నాలుగు దొబ్బులు దొబ్బింది. ఎక్కడ బై ఎలక్షన్ వస్తుంది అని భయమా? మరి నిజంగానే నీ రేవంత్ రెడ్డి పీకి పందిరేస్తే, నిజంగానే నీ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా గొప్పగా పనిచేస్తే తెచ్చుకో టికెట్, రా శేర్లింగంపల్లి నియోజకవర్గంలో కొట్లాడు, ఎవరు గెలుస్తారో చూద్దామని చెప్పి. నిజంగానే నిజంగానే ప్రభుత్వంలో పేదలు ఎక్కడైనా ప్రభుత్వ భూముల్లో తెలుసో తెలియకో ఒక గుడిసె వేసుకుంటే, ఒక చిన్న గూడు కట్టుకుంటే లక్ష మంది పేదవారికి పట్టాలిచ్చి వారిని కడుపులో పెట్టుకొని చూసుకున్నది కేసీఆర్ ప్రభుత్వం. జీవో నంబర్ యాభై ఎనిమిది ద్వారా, జీవో నంబర్ యాభై తొమ్మిది ద్వారా కడుపులో పెట్టుకొని చూసుకున్నది పేదవారిని కేసీఆర్ ప్రభుత్వం. రెండు వందల రూపాయల పెన్షన్ ఉంటే దాన్ని రెండు వేల రూపాయలు చేసుకున్నాం. అట్లాగే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, పేదింటి ఆడబిడ్డ పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు మరి కళ్యాణ లక్ష్మి పేరుతో, షాదీ ముబారక్ పేరుతో, సర్కారు దవాఖానకు పోయి ప్రసూతి అయితే కేసీఆర్ కిట్టు పేరుతో ఆ బిడ్డకు మరి పుట్టిన తల్లికి సౌలతు. అట్లాగే ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు, మగ పిల్లోడు పుడితే పన్నెండు వేలు. ఎన్నడూ కూడా కులం మతం పేరు మీద రాజకీయం చేయలేదు, ప్రాంతం పేరు మీద రాజకీయం చేయలేదు కేసీఆర్ ప్రభుత్వం. ఏం చేసినాం మనం ఆనాడు? ఆడపిల్లలుంటే దసరా బతుకమ్మ వస్తే హిందూ స్త్రీలైతే, హిందూ ఆడబిడ్డలైతే వారికి బతుకమ్మకు ఒక కానుక బతుకమ్మ చీర రూపంలో ఉండేది. అదే ముస్లిం పేదలైతే రంజాన్ తోఫా వచ్చేది మీ ఇంటికే, అట్లాగే క్రిస్టియన్స్ అయితే క్రిస్మస్ గిఫ్ట్ వచ్చేది. ఇట్లా పదేళ్ల పాటు అన్నాదమ్ముల మాదిరిగా ఏ పంచాయతీ లేకుండా, ఏ బాధ లేకుండా అభివృద్ధి, సంక్షేమం, పేదలని సంక్షేమం ద్వారా ఆదుకోవడం, నగరాన్ని అభివృద్ధి చేసి ఈ నగరం తెలంగాణకు గుండెకాయ లాంటి ఈ నగరం, ఈ నగరం ఎంత ఎదిగితే తెలంగాణలోని పేదలకి అంత మేలు చేయవచ్చు అన్న ఆలోచనతో నగరాన్ని పట్టణ అభివృద్ధిలో అగ్రభాగాన్ని నిలబెట్టింది కేసీఆర్ గారి నాయకత్వం. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీకు తెలియదని కాదు, తెలుసు కాబట్టే రెండు వేల ఇరవై మూడులో కూడా హైదరాబాద్ లో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ కి ఇవ్వకుండా మొత్తం గులాబీ జెండానే ఎగిరేసింది ఇదే హైదరాబాద్ ప్రజలన్న మాట కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. మీ శేర్లింగంపల్లి నియోజకవర్గంలో కూడా బ్రహ్మాండమైన మెజారిటీనిచ్చి మీరు ఎమ్మెల్యే గారిని గెలిపించారు. పక్కన కూకట్పల్లిలో డెబ్బై రెండు వేల ఓట్లతో ఇక్కడ కృష్ణారావు గారు, అవతల పక్కన కుత్బుల్లాపూర్లో వివేకానంద గౌడ్ గారు ఎనభై ఐదు వేల ఓట్లతో వివేక్ గౌడ్ గారిని అక్కడ గెలిపించుకున్నారు. మొత్తం హైదరాబాద్ లో ఏ ఒక్క చోట కూడా ఏ ఒక్క చోట కూడా రెండో ఆలోచన లేకుండా అఖండమైన మెజారిటీతో హైదరాబాద్ ప్రజలు బ్రహ్మాండమైన తీర్పిచ్చినారు. కానీ ఏం జరిగింది? కేసీఆరే ముఖ్యమంత్రి ఉండాలి, కేసీఆరే ఈ రాష్ట్రాన్ని నడపాలి అనే ఆలోచనతో మీరు ఓటేసినారు. కానీ జిల్లాలలో జిల్లాలలో కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఆశలు, కాంగ్రెస్ పార్టీ ఏదైతే అరిచేతిలో వైకుంఠం చూపెట్టిందో దాన్ని కొంతమంది మన సోదరులు నమ్మినారు. ఎన్ని మాటలు చెప్పినారు, ఎన్నెన్ని హామీలు, ఎన్నెన్ని అందమైన రంగుల కలలు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. కేసీఆర్ గారు రెండు వేల పెన్షన్ ఇస్తే నేను నాలుగు వేలు ఇస్తా. కేసీఆర్ గారు ఇంట్లో ముసలమ్మకో ముసలయ్యకో ఇస్తున్నాడు, నేను ఇద్దరికీ ఇస్తా, ఒకరికి కాదు ఇద్దరికీ ఇస్తా. ముసలమ్మకి అత్తమ్మకి నాలుగు వేలు, కోడలి పిల్ల ఉంటే కోడలి పిల్లకి నెలకింత రెండు వేల ఐదు వందలు. ఇవన్నీ వంద రోజుల్లోనే చేస్తా. వంద రోజులు, నూరు రోజులు సినిమాలకి శత దినోత్సవం పండుగ చేసినట్టు మా ప్రభుత్వం రాగానే హండ్రెడ్ డేస్ లోపల, వంద రోజుల లోపల, శత దినోత్సవం నిండే లోపల మొత్తం ఆరు గ్యారంటీలు అమలు చేస్తా. ముసలోళ్ళకు నాలుగు వేలు, ఆడబిడ్డలకి రెండు వేల ఐదు వందలు తులం బంగారం ఇస్తాం, ఆ చదువుకునే ఆడపిల్లలకి స్కూటీలు ఇస్తాం అని చెప్పి నోటికొచ్చిన వాగ్దానాలు మొత్తం కలిపి రెండు వేల నాలుగు వందల ఇరవై సారీ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అది దించండి.